క్షణాల్లో వందల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మనం పాటించని చిన్న చిన్న సేఫ్టీ మెషర్స్ ఎంత పెద్ద ముప్పుని తెచ్చిపెడతాయో ఎవరికీ తెలియదు. అదే ఇప్పుడు అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ లో భద్రతా లోపాలు జరిగిందని, ఫ్లైట్ లో వెళ్లే ప్యాసింజర్స్ ఎవరనేది కూడా సరిగ్గా చూసుకోలేదని, అందువల్లే ఈ క్రాష్ జరిగిందని, ఎయిర్ ఇండియా సంస్థ సరైన సేఫ్టీ మెషర్స్ పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, ఈ ఫ్లైట్ క్రాష్ వెనక ఎవరున్నారని తెలియాలి అంటే వెంటనే దీనిపై పూర్తి విచారణ జరపమని ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు వెంటనే స్పందించి ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారని తెలుస్తోంది. ఈ రోజు మధ్యాహ్నం 1:38 గుజరాత్లోని అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి లండన్లోని గ్యాట్విక్ ఎయిర్పోర్ట్ కు వెళ్తున్న Air India flight AI 171 crash అయింది. ఈ విమానం ఒక బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్. ఇందులో మొత్తం 242 మంది ఉన్నారు. 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, captain Sumit Sabharwal, first officer Clive Kunder మరియు 10 క్యాబినెట్ క్రూ సభ్యులు ఉన్నారు. విమానం మధ్యాహ్నం 1:38 ఫస్ట్ రన్వే 23 నుండి టేకాఫ్ చేసింది. కానీ 5 నిమిషాల్లోనే అంటే 1:43 ఎయిర్పోర్ట్ సమీపంలోని మేఘాని నగర్ రెసిడెన్షియల్ ఏరియాలో క్రాష్ అయింది. ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం విమానం 625 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు సిగ్నల్ కోల్పోయింది. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే ఈ ఘటన జరిగింది. విమానం క్రాష్ అయిన వెంటనే భారీ పేలుడు జరిగింది. ఎందుకంటే లండన్ కు లాంగ్ హాల్ జర్నీ కోసం విమానంలో భారీ ఇంధనం నింపబడింది. ఫలితంగా దట్టమైన నల్లని పొగలు ఆకాశంలో కనిపించాయి మరియు దగ్గరలోని భవనాలు కూడా దెబ్బతిన్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు ఈ భయానక దృశ్యాల్ని చూపించాయి. విమానం ఒక భవనంపై కూలినట్టుగా కనిపించింది. Directorate General of Civil Aviation ప్రకారం విమానం టేకాఫ్ అయిన వెంటనే కెప్టెన్ సుమిత్ సబర్వాల్, 8200 గంటల ఫ్లయింగ్ అనుభవం గల కెప్టెన్, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కు May Day call emergency signal ఇచ్చారు. కానీ ఆ తర్వాత విమానం నుండి ఎటువంటి స్పందన రాలేదు. దాని ప్రకారం ఫ్లైట్ క్రూ ఇన్స్ట్రుమెంట్ ఫెయిల్యూర్ ను ఎదుర్కొన్నారు. దీనివల్ల స్పేషియల్ డిస్ఓరియంటేషన్ అంటే దిశాంకం కోల్పోవడం వంటి, అలాగే విమాన నియంత్రణ కోల్పోవడం కూడా జరిగింది. ఇది ప్రాథమిక నివేదిక మాత్రమే. ఖచ్చితమైన కారణం కోసం డీజీసీఏ మరియు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో దర్యాప్తు చేస్తున్నాయి. బోయింగ్ సంస్థ కూడా ఈ దర్యాప్తులోనే సహకరించే అవకాశం ఉంది. ప్రమాదానికి సంబంధించి ఇతర సాధ్యమైన కారణాలలో సాంకేతిక లోపం, పైలట్ ఎర్రర్ లేదా బాహ్య కారణాలుండొచ్చని నిపుణులు ఊహిస్తున్నారు. అయితే 2023 ఏవియేషన్ సేఫ్టీ డేటా ప్రకారం టేకాఫ్ మరియు ల్యాండింగ్ సమయంలోనే విమానాలు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని తెలుస్తోంది. అయితే విమానంలో 242 మంది ఉన్నారు. వీరిలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, ఒక కెనడియన్ మరియు 7 మంది పోర్చుగీసు పౌరులున్నారని ఎయిర్ ఇండియా నివేదించింది. ఈ ప్రయాణికులలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని ఇండియా టుడే ధృవీకరించింది. ఆయన బోర్డింగ్ పాస్ మరియు ప్యాసింజర్ లిస్ట్ లో 12వ స్థానంలో ఉన్నారు. హిందూ వార్తాపత్రిక ప్యాసింజర్ లిస్ట్ ని సమీక్షించింది, కానీ ఇతర ప్రముఖ వ్యక్తుల గురించి సమాచారం బహిర్గతం కాలేదు.
ఎమర్జెన్సీ న్యూస్ ప్రకారం కనీసం 150 మంది మరణించినట్టుగా ధృవీకరించబడింది. మరికొందరు గాయాలతో హాస్పిటల్కు తరలించబడ్డారు. అయితే ఖచ్చితమైన మరణాల సంఖ్య లేదా గాయపడిన వారి వివరాలు ఇంకా అధికారికంగా ధృవీకరించబడలేదు. ఎయిర్ ఇండియా ఒక ఎమర్జెన్సీ సెంటర్ ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులకు సమాచారం అందించేందుకు సపోర్ట్ టీమ్స్ ని సిద్ధం చేసింది. క్రాష్ జరిగిన వెంటనే Ahmedabad city police, fire brigade మరియు అంబులెన్స్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. 7 ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పేందుకు రంగంలోకి దిగాయి. కానీ దట్టమైన పొగ మరియు భారీ ఇంధనం కారణంగా రెస్క్యూ ఆపరేషన్ సవాళ్లను ఎదుర్కొన్నాయి. గాంధీనగర్ నుండి 3 నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు మరియు వడోదర నుండి మరో 3 బృందాలు రెస్క్యూ కోసం పంపబడ్డాయి. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ గాయపడిన వారిని వెంటనే వైద్య సహాయం అందించాలని గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి హాస్పిటల్కు తరలించాలని ఆదేశించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా గుజరాత్ సీఎం, హోం మినిస్టర్ మరియు పోలీస్ కమిషనర్తో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుండి పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. Civil aviation minister Rammohan Naidu స్వయంగా అహ్మదాబాద్కెళ్లి రెస్క్యూ ఆపరేషన్స్ ని పర్యవేక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ఘటనపై రామ్మోహన్ నాయుడుతో మాట్లాడి అన్ని అవసరమైన సహాయాలను అందించాలని ఆదేశించారు. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఆపరేషన్స్ తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. తమ ఫ్లైట్ స్టేటస్ ను తనిఖీ చేయాలని సూచించింది. క్షణాల్లో వందల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మనం పాటించని చిన్న చిన్న సేఫ్టీ మెషర్స్ ఎంత పెద్ద ముప్పుని తెచ్చిపెడతాయో ఎవరికీ తెలియదు. అదే ఇప్పుడు అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ లో భద్రతా లోపాలు జరిగిందని, ఫ్లైట్ లో వెళ్లే ప్యాసింజర్స్ ఎవరనేది కూడా సరిగ్గా చూసుకోలేదని, అందువల్లే ఈ క్రాష్ జరిగిందని, ఎయిర్ ఇండియా సంస్థ సరైన సేఫ్టీ మెషర్స్ పాటించకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, ఈ ఫ్లైట్ క్రాష్ వెనక ఎవరున్నారని తెలియాలి అంటే వెంటనే దీనిపై పూర్తి విచారణ జరపమని ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు వెంటనే స్పందించి ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారని తెలుస్తోంది. ఈ రోజు మధ్యాహ్నం 1:38 గుజరాత్లోని అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి లండన్లోని గ్యాట్విక్ ఎయిర్పోర్ట్ కు వెళ్తున్న Air India flight AI 171 crash అయింది. ఈ విమానం ఒక బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్. ఇందులో మొత్తం 242 మంది ఉన్నారు. 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, captain Sumit Sabharwal, first officer Clive Kunder మరియు 10 క్యాబినెట్ క్రూ సభ్యులు ఉన్నారు. విమానం మధ్యాహ్నం 1:38 ఫస్ట్ రన్వే 23 నుండి టేకాఫ్ చేసింది. కానీ 5 నిమిషాల్లోనే అంటే 1:43 ఎయిర్పోర్ట్ సమీపంలోని మేఘాని నగర్ రెసిడెన్షియల్ ఏరియాలో క్రాష్ అయింది. ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం విమానం 625 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు సిగ్నల్ కోల్పోయింది. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే ఈ ఘటన జరిగింది. విమానం క్రాష్ అయిన వెంటనే భారీ పేలుడు జరిగింది. ఎందుకంటే లండన్ కు లాంగ్ హాల్ జర్నీ కోసం విమానంలో భారీ ఇంధనం నింపబడింది.
ఫలితంగా దట్టమైన నల్లని పొగలు ఆకాశంలో కనిపించాయి మరియు దగ్గరలోని భవనాలు కూడా దెబ్బతిన్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు ఈ భయానక దృశ్యాల్ని చూపించాయి. విమానం ఒక భవనంపై కూలినట్టుగా కనిపించింది. Directorate General of Civil Aviation ప్రకారం విమానం టేకాఫ్ అయిన వెంటనే కెప్టెన్ సుమిత్ సబర్వాల్, 8200 గంటల ఫ్లయింగ్ అనుభవం గల కెప్టెన్, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కు May Day call emergency signal ఇచ్చారు. కానీ ఆ తర్వాత విమానం నుండి ఎటువంటి స్పందన రాలేదు. దాని ప్రకారం ఫ్లైట్ క్రూ ఇన్స్ట్రుమెంట్ ఫెయిల్యూర్ ను ఎదుర్కొన్నారు. దీనివల్ల స్పేషియల్ డిస్ఓరియంటేషన్ అంటే దిశాంకం కోల్పోవడం వంటి, అలాగే విమాన నియంత్రణ కోల్పోవడం కూడా జరిగింది. ఇది ప్రాథమిక నివేదిక మాత్రమే. ఖచ్చితమైన కారణం కోసం డీజీసీఏ మరియు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో దర్యాప్తు చేస్తున్నాయి. బోయింగ్ సంస్థ కూడా ఈ దర్యాప్తులోనే సహకరించే అవకాశం ఉంది. ప్రమాదానికి సంబంధించి ఇతర సాధ్యమైన కారణాలలో సాంకేతిక లోపం, పైలట్ ఎర్రర్ లేదా బాహ్య కారణాలుండొచ్చని నిపుణులు ఊహిస్తున్నారు. అయితే 2023 ఏవియేషన్ సేఫ్టీ డేటా ప్రకారం టేకాఫ్ మరియు ల్యాండింగ్ సమయంలోనే విమానాలు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని తెలుస్తోంది. అయితే విమానంలో 242 మంది ఉన్నారు. వీరిలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, ఒక కెనడియన్ మరియు 7 మంది పోర్చుగీస్ పౌరులున్నారని ఎయిర్ ఇండియా నివేదించింది. ఈ ప్రయాణికులలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని ఇండియా టుడే ధృవీకరించింది. ఆయన బోర్డింగ్ పాస్ మరియు ప్యాసింజర్ లిస్ట్ లో 12వ స్థానంలో ఉన్నారు. హిందూ వార్తాపత్రిక ప్యాసింజర్ లిస్ట్ ని సమీక్షించింది, కానీ ఇతర ప్రముఖ వ్యక్తుల గురించి సమాచారం బహిర్గతం కాలేదు. ఎమర్జెన్సీ న్యూస్ ప్రకారం కనీసం 150 మంది మరణించినట్టుగా ధృవీకరించబడింది. మరికొందరు గాయాలతో హాస్పిటల్కు తరలించబడ్డారు. అయితే ఖచ్చితమైన మరణాల సంఖ్య లేదా గాయపడిన వారి వివరాలు ఇంకా అధికారికంగా ధృవీకరించబడలేదు. ఎయిర్ ఇండియా ఒక ఎమర్జెన్సీ సెంటర్ ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులకు సమాచారం అందించేందుకు సపోర్ట్ టీమ్స్ ని సిద్ధం చేసింది. క్రాష్ జరిగిన వెంటనే Ahmedabad city police, fire brigade మరియు అంబులెన్స్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. 7 ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పేందుకు రంగంలోకి దిగాయి. కానీ దట్టమైన పొగ మరియు భారీ ఇంధనం కారణంగా రెస్క్యూ ఆపరేషన్ సవాళ్లను ఎదుర్కొన్నాయి. గాంధీనగర్ నుండి 3 నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు మరియు వడోదర నుండి మరో 3 బృందాలు రెస్క్యూ కోసం పంపబడ్డాయి. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ గాయపడిన వారిని వెంటనే వైద్య సహాయం అందించాలని, గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి హాస్పిటల్కు తరలించాలని ఆదేశించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా గుజరాత్ సీఎం, హోం మినిస్టర్ మరియు పోలీస్ కమిషనర్తో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుండి పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. Civil aviation minister Rammohan Naidu స్వయంగా అహ్మదాబాద్కెళ్లి రెస్క్యూ ఆపరేషన్స్ ని పర్యవేక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ఘటనపై రామ్మోహన్ నాయుడుతో మాట్లాడి అన్ని అవసరమైన సహాయాలను అందించాలని ఆదేశించారు. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఆపరేషన్స్ తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. తమ ఫ్లైట్ స్టేటస్ ను తనిఖీ చేయాలని సూచించింది.